ఫరీద్పేటకి చెందినటువంటి సత్తారు గోపి అని ఆయన రోడ్డు కాంట్రాక్టర్గా చేస్తుంటారు. ఆయన మీద ఇంతకుముందు కూడా చాలా కేసులు ఉన్నాయి. ఆయన మోటార్ సైకిల్ మీద ఆయనను ఇంకొక కోటేశ్వరరావు అన్న ఇద్దరు కూడా వస్తూ ఉండగా ఈ ఫరీదుపేట హైవే జంక్షన్ నుంచి టువర్డ్స్ ఎచ్చర్ల వైపు వస్తూ ఉండగా అదే సమయంలో అక్కడ ఇంతకుముందు ఈ తగుకు మూల కారణం ఏంటంటే ఒక భార్యాభర్తల తగు ఉందండి. ఆ భార్యాభర్తల తగులో ఈ భార్య భర్త కోసం అక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్ద ఎంపీపీ దగ్గరికి వెళ్ళారు. వెళ్తే ఎవరైతే భర్త ఉన్నాడో ఆ ఎంపీపీ గారి దగ్గర ఇంట్లో పనిచేస్తారు. వాళ్ళు దానికోసం ఒక పంచాయతీ పెట్టి ఆ పంచాయతీలో తగువంతా కూడా చెప్పారు. ఆమెకు ఆ తగు నచ్చలేదు. నచ్చకపోతే నా భర్తను మీరు నాకు పంపించండి అని ఆమె అడుగుతుంది. నేను పంపించను, మీరు ఏదైనా ఉంటే చట్టపరంగా చేయండి అని చెప్పడంతో ఆమె అక్కడ గొడవ పడింది. వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద భర్త మీద అక్కడ జరిగినటువంటి గొడవకి సంబంధించి ఎచ్చర్ల పోలీస్ స్టేషన్లో భార్యాభర్తల తగు అండ్ 509, 506 కింద ఒక కేసు నమోదు చేయడం జరిగింది. జరిగిన తర్వాత ఈరోజు ఆమె చదువుకున్న అమ్మాయి, ఆమె ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ అన్నీ ఇంట్లో ఉండిపోయినాయి, ఆమె బంగారం బట్టలు అన్నీ ఇంట్లో ఉండిపోయినాయి. దాని నిమిత్తం ఆమె అడిగితే ఆ భర్త అక్కడ సహకరించబోయేటప్పటికి ఆమె ఇంటికి వెళ్ళి ఇంటి తాళాలు బదలగొట్టి ఇంట్లో ఉన్న ఆమె సామాను అన్నీ కూడా ఎక్కించుకుని ఇప్పుడు ఈ నేరస్థలానికి ముందుగా ఉన్నటువంటి వాళ్ళ మదర్ ఇంటికి సామాన్లన్నీ తీసుకుని వచ్చింది. ఒక బొలెరో వ్యాన్లో వచ్చిన తీసుకొచ్చి ఒక ముగ్గురు వ్యాన్ ఓనరు వాళ్ళందరూ కూడా తీసుకుని వచ్చారు. వచ్చిన తర్వాత అదే టైంలో ఈ డిసీజ్డ్ ఆ ఊర్లో నుంచి కోటి ఇద్దరు కలిసి మోటార్ సైకిల్ మీద ఇక్కడ రావడం, అక్కడ వాళ్ళకి వీళ్ళకి ఒక ఆర్గ్యుమెంట్ అనేది జరిగింది. జరగడంతో మీరు ఎలాగ సామాన్లు తీసుకొస్తారు, మీరు ఏంటి అని చెప్పి ఈయన అడగడము, వాళ్ళు నువ్వు అసలు నువ్వు ఇందులో ఎలాగ వస్తావు అని చెప్పి వాళ్ళు అనుకోవడం, అక్కడ ఆల్టర్కేషన్లో అతన్ని కొట్టారు. కొట్టేసిన వెంటనే ఆయనతో పాటు ఉన్న కొంతమంది వెనకాల మోటార్ సైకిల్లో కూడా కొంతమంది వచ్చారని మాకు తెలిసిన సమాచారం. అది పూర్తిగా విచారణ చేయాలి. అక్కడ వీళ్ళందరూ కలిసి అతన్ని అటాక్ చేయడంతో కర్రలతో దాడి చేసినట్టుగా ఇక్కడ కనిపిస్తుంది నేరస్థలంలో. మేము దాని మీద పూర్తి దర్యాప్తు చేయాలి. ఇంజురీ అయితే head injury severe blunt cut అయిపోయిన ఇంజురీ అయితే ఉంది. ఇమీడియట్గా అతన్ని ఈ మనకి ఫిర్యాదుదారుడు చెప్పిన దాని ప్రకారం ఇతన్ని ఆ మోటార్ సైకిల్ వచ్చిన లాక్కుని ఆ బిల్డింగ్ వెనక్కి తీసుకెళ్ళి అక్కడ బ్రూటల్గా కొట్టడంతో ఆయన చనిపోయాడని చెప్పి వాళ్ళు చెప్పారు. దాన్ని క్లూస్ టీమ్ని, డాగ్ స్క్వాడ్ని అన్నీ తీసుకొచ్చాము. అన్నీ కూడా వెరిఫై చేస్తున్నాము, అన్ని కోణాల్లో కూడా చూస్తున్నాము. ఆల్రెడీ ఆ ఊరిలో క్రికెట్ అన్నీ కూడా ఉన్నాయి. ఇది ఊర్లో జరిగిన తగువు కాదు, ఇది హైవే మీద, నేషనల్ హైవే మీద ఆనుకుని ఉన్నటువంటి ఏరియాలో ఇది జరిగింది. అందులో అతన్ని చంపారు. ఇమీడియట్గా మా టెక్నికల్ టీమ్స్ తోటి అన్నిటితో కూడా దర్యాప్తు చేస్తున్నాం. మా సిఐస్ ఊరంతా కూడా మళ్ళీ పికెట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. పికప్ టీమ్స్ అన్ని కూడా పెట్టాము. వాళ్ళ పరిస్థితుల్లో వాళ్ళ ముద్దాయిల్ని పట్టుకుని అరెస్ట్ చేయడం జరుగుతుంది.
సార్, ఇది ఫ్యామిలీ ఇష్యూగా మీరు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు వచ్చినటువంటి ప్రత్యక్ష సాక్షులు కానీ మిగతా వాళ్ళు, ఇది పూర్తిగా రాజకీయ నేపథ్యం ఉంది. ఇక్కడికి వచ్చే దీంట్లో కూడా రాజకీయ కోణంలోనే వాళ్ళు మాట్లాడడం కూడా జరిగింది. మమ్మల్ని దుర్భాషలాడారు. ఆ రకంగానే ఇది చూడాలి, రాజకీయంగా మమ్మల్ని అంతం చేయడంలోనే ఈ ప్లాన్లో భాగంగా అని చెప్తున్నారు.
మరి రాజకీయ కోణం అనేది ఎవరు అతనికి వేరే ఒక పార్టీలు ఉంటే ఉండొచ్చు, కానీ మాకు ఇచ్చిన ఫిర్యాదులో కూడా ఇది భార్యాభర్తలు తగు అక్కడ ఎంపీపీ గారి దగ్గర పెట్టడము, దాని మీద వారు ఇద్దరిని ఏదో తగు సెటిల్ చేయడానికి ప్రయత్నించడము, ఆమెకి నచ్చక ఆమె వెళ్ళిపోవడము, తర్వాత సామాన్లన్నీ కూడా ఇల్లు భద్రకోటి సామాన్లు తీసుకురావడం అంతా కూడా వాళ్ళు క్లియర్గా ఫిర్యాదులు రాసిచ్చారు. ఆ అంశాలు మీకు చెప్పాను. ఇందులో ఇంకా తీసుకుంటున్నామండి, ఇంకా తీసుకోలేదు.
నిందితులను ఎవరినైనా అదుపులోకి తీసుకున్నారు?
దాని మీద సెర్చ్ పార్టీస్ ఉన్నాయి. మేము ఇమీడియట్గా వాళ్ళ ఎట్టి పరిస్థితులు అందరినీ కూడా అదుపులో తీసుకుంటాం.
ఆయుధాలు ఎలాంటివి వాడారు?
సార్, గతంలో కూడా ఈ ప్రాంతంలో హత్య జరిగింది, మళ్ళీ
వెపన్స్ ఏమైనా వాడారు?
అది ఫరీదుపేట ఊర్లో జరిగిందండి.
ఇప్పుడు జరిగింది.
దాని మీద అందరినీ కూడా యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఇది మరి ఆ కోణం అనేది మేము పూర్తి దర్యాప్తు చేస్తే కానీ మీకు నేను చెప్పలేను. ఇప్పుడు ఉన్నటువంటి సగం సగం ఇన్ఫర్మేషన్ మీద మీకు తప్పుడు సమాచారం ఇవ్వకూడదు. అతని మీద ఇప్పుడు ఎవరైతే చనిపోయాడో ఆయన మీద కూడా కొన్ని కేసులు ఉన్నాయి. మరి ఆ కొట్టిన వాళ్ళ మీద ఎన్ని కేసులు ఉన్నాయో మేము పట్టుకుంటే అది కూడా విచారణ చేస్తాము. ఎవరు తప్పు చేసిన ఇందులో క్షమించేదేం లేదు. చట్టపరంగా పూర్తి స్థాయి చర్య తీసుకుంటాం. ఎవరెవరు తప్పు చేశారో అందరినీ కూడా చట్టం ముందు నిలబెడతాం.
దేంతో కొట్టారు సార్?
ఇది బ్లంట్ కర్రతో కొట్టినట్టే ఉందండి. ఇక్కడ సీన్లో కూడా రెండు ముక్కలు ఉన్నాయి. ఆ డెడ్ బాడీ దగ్గర కూడా ఒక ముక్క ఉంది. ఇరిగిపోయినంత ఇదిగానే కొట్టినట్టుగా కనిపిస్తుంది. అది మేము మరి వాళ్ళు దొరికిన తర్వాత ఇంకా ఏంటి అన్నది మేము సెర్చ్ పార్టీస్ తోటి చుట్టుపక్కల అంతా కూడా వెతుకుతున్నాం. ఇంకేదైనా షార్ప్ ఎడ్జ్డ్ వెపన్స్ ఏమైనా ఉన్నాయేమో కూడా అది కూడా పరిశీలన చేస్తాం.
సుమారు ఎంతమంది సార్ పాల్గొన్నారు?
నాకు తెలిసి ఆ ముగ్గురును ఇది ఒక 8 మంది వరకు, 7-8 మంది ఉన్నారన్నది మాకు వాళ్ళు ఇచ్చిన సమాచారం.
ఓకే.
రైట్.